హాయ్ అందరికీ, welcome to Suji VR Vlogs. So ఈరోజు అయితే రేపు రాఖీ పండగ కాబట్టి నేను ఏదో ఒకటి స్వీట్ చేద్దాం అనుకున్నాను. సో ఈరోజు అయితే స్పెషల్గా రవ్వ లడ్డు అయితే చేస్తున్నాను. దానికోసం ఇక్కడ బొంబాయి రవ్వ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను చేసేది పాలు లేకుండా రవ్వ లడ్డు అయితే చేస్తున్నాను. ఒక బౌల్లోకి ఫస్ట్ ఈ గ్లాస్తో వచ్చేసి నేను బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ తీసుకున్నాను. సో ఇలా ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంతోనే హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నీట్గా తురుముకొని పెట్టుకున్నాను. దీన్ని ఒకసారి కొలుచుకుందాం. సో ఇలా కొబ్బరి హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను, తురుముకొని పెట్టేసుకున్నాను. దీన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి, మనకి రవ్వంతా కలిసేలాగా. ఇందులో ఏదైతే మనకి ఈ వాటర్ కంటెంట్ ఉంటుందో అదంతా మనకి రవ్వ పీల్చుకునేంత వరకు ఒక 1.5 అవర్ అయినా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి రవ్వ ఈ కొబ్బరిలో ఉన్న వాటర్ని మొత్తం పీల్చుకొని టేస్ట్ మనం ఫ్రై చేసుకోవే. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. మనకి ఫస్ట్ ప్యాన్ అనేది హీట్ అయిపోవాలి.
ఏమో
సో ఇక్కడైతే ప్యాన్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం నెయ్యి అనేది వేసుకుందాం. నెయ్యి అనేది కూడా మనకి హీట్ అయిపోవాలి బాగా. బాగా హీట్ అయిపోయింది. నెయ్యి అనేది బాగా హీట్ అయిపోయింది. ఇందులో జీడిపప్పులు వేసుకొని మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను కొన్ని కిస్మిస్లు కూడా వేసేసుకుంటున్నాను. సో కిస్మిస్లు కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి ఇందులో. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కకు తీసేసుకుందాం. ఇలా నెయ్యి అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం. సో ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి అనేది వేసేసుకుందాం. నెయ్యి అనేది బాగా హీట్ అయిపోవాలి. ఈ నెయ్యి అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి అను బొంబాయి రవ్వ, దీన్ని అయితే వేసేసుకోవాలి. నేను ఇలా 2 అవర్స్ నానబెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం.
సో మనం నెయ్యి అనేది వేసుకున్న తర్వాత ఇలా నీట్గా కలిపేసుకొని దీన్ని బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో ఇలా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి మనకి 10 to 15 minutes వరకు పడుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సో అంతా మనకి ఏగిన స్మెల్ నెయ్యిలో బాగా వస్తుంది. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. సో ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. సో మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ తీసుకుందాం. ఈ ప్యాన్ అనేది సో ఇప్పుడైతే మనం పంచదార పాకం అనేది రెడీ చేసుకోవాలి. సన్నటి తీగ పాకం వస్తే సరిపోతుందండి. సో దానికోసం నేను ఇక్కడ ఈ కప్తో అయితే ముప్పావు కప్పు వరకు షుగర్ అనేది వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకొని ఇందులో ఒక 100 ml వరకు వాటర్ పోసేసుకొని దీన్ని మనం నీట్గా కలిపెట్టుకొని సన్నటి తీగ పాకం వచ్చేంత వరకు మనం దీన్ని కాచుకోవాలి. సో ఇక్కడ మనకి పంచదార మొత్తం కరిగిపోయి సన్నటి తీగ పాకం వచ్చేసిందండి. సో ఇప్పుడు ఇందులోకి సో ఇక్కడ నేను ఇలాచి ఇలా నలగొట్టుకొని ఇలా వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక 2-3 మినిట్స్ బాగా ఇలా కాచేసుకోవాలి. సో ఇలా కాచుకున్న తర్వాత సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఈ బొంబాయి రవ్వ, సో ఇది ఇందులోకి వేసేసుకోవాలి. సో నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పులు కూడా ఇలా వేసేసుకోవాలి. సో ఇలా వేసుకొని దీన్ని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు నీట్గా తిప్పుకొని దీన్ని ఆరబెట్టుకోవాలి. చూసారు కదా. సో ఇలా పిండంతా మనకి పంచదార పాకం పట్టేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలి. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం.
ఇలా నీట్గా ఆరిపోయింది. ఇప్పుడైతే మనం లడ్డూలు చేసేసుకుందాం. ఇలా నీట్గా దీన్ని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ రవ్వ లడ్డూలు అనేవి రెడీ చేసుకోవాలి. సో ఇలా ఒక ముద్ద తీసుకొని మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో మనం లడ్డూలు అయితే చేసుకోవాలి. చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. చూసారు కదా, మనకి లడ్డు అనేది రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. సో ఇలా రిమైనింగ్ మొత్తంతో మనం ఇలా లడ్డూలు చేసేసుకోవాలి. ఇలా అయితే రెడీ అయిపోయింది మన రవ్వ లడ్డు. ఇలా పాలు లేకుండా నేను ఓన్లీ పంచదార పాకంతోనే చేస్తాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ హ్యాపీ రాఖీ అందరికీ.